హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు అన్నీ చూడొచ్చు. మన ఛానల్లో వీడియోస్ వచ్చి చాలా రోజులైంది, వన్ మంత్ పైన అయిపోయింది. అందరూ చాలామంది అడుగుతున్నారు ఎందుకన్నా రాలేదనేసి. కొంచెం బిజీగా ఉండి తెలియదు. ఇప్పుడైతే ఇంకా ఖచ్చితంగా కంటిన్యూగా తీస్తాను, ప్రతి వారము పెడతాను మీకు వీడియోలు ఖచ్చితంగా. మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి మొత్తం ఇవి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి మొత్తం కట్ట ఇరవై ఉన్నాయి. ఇరవై పెద్ద సైజు పిల్లలే. ఇవన్నీ మనకి ఎనిమిది తొమ్మిది నెలల పిల్లలు. ఇవి ఇంకా కొంచెం పెద్దవే ఉంటాయి, పది నెలల పిల్లలు కానీ దీంతో ఉంటాయి ఒక నాలుగు ఐదు పిల్లలు. ఇవి కట్ట ఇరవై. క్వాలిటీ అయితే బాగున్నాయి, అన్నీ బాగా గడ్డి మేసేవి, మేతకి ఏమి ఇబ్బంది అయితే లేవు, ఏవి జ్వరాలు రోగాలు అయితే ఏవి లేవు. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి పిల్లలు వచ్చేసరికి. ఇవి ఇరవై మనకి చిన్నపిల్లలు అప్పుడు తీసుకొని కట్ట చేసి ఇప్పుడు అమ్మేకి వ్యాపారస్తులు తీసుకొచ్చినది ఇవి చూడొచ్చు. క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇవి మొత్తము ఇరవై ఒకే విధంగా ఉన్నాయి. దీంతో పల్లా జాతి పిల్లలు ఉన్నాయి. దీంతో కొన్ని పట్టి చూపిస్తాను మీకు అన్నీ ఎట్లున్నాయి, ఏమి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి సుమారు అనేసి. ఇంకో విషయం ఏమంటే ఇవి two in two in one పర్పస్కి, అంటే కటింగ్కైనా పనికొస్తాయి, మనకి మేపేకైనా పని పనికొస్తాయి అన్నమాట. కోసేసిన మటన్కి మేపేకి రెండింటికి రెండు విధాలుగానే ఉన్నాయి. ఇవైతే ఎవరికన్నా కానీ ఇవి సరిపోతాయి. ఇట్లా కోసేకైనా సరే మేపేకైనా సరే. ఇవి తీసుకొని బక్రీద్ వరకు మేపారంటే ఇంకా లైవ్ వెయిట్ అయితే బాగా వస్తాయి, మనకి గిట్టుబాటు ధర కానీ బాగుంటుంది. ఇవి మనకి ఏవి కానీ మనకి మినిమం ముప్పై కేజీలు తగ్గేవైతే లేదు. యావరేజ్గా అన్నీ ముప్పై కేజీలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు మనకి ఇంకా ముప్పై కేజీల పైన కానీ తక్కువ లేదు. పళ్ళ పిల్లలు అనేవి మూడు ఉన్నాయి. అవి ఎట్లున్నాయి క్వాలిటీ అనేసి ఇవి మీకు పళ్ళ పిల్లలు కానీ జత పట్టి చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి. చూడొచ్చు పళ్ళ పిల్ల క్వాలిటీ అయితే ఏ విధంగా ఉండేది అనేసి మీకు ముందుగా ఇంకొంచెం ముందు పోయి చూపిస్తాను. పళ్ళ పిల్లలు పట్టి చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి. చూడొచ్చు. అన్ని మేత అయితే బాగా మేసే పిల్లలే, ఏడుపులు బాగున్నాయి, కాళ్ళు గీళ్ళు బాగా దృఢంగా పుట్టినవి అన్నీ ఇవి మనకి ఏవి కానీ మనకి సొట్టకాళ్ళు కుంటేవి అయితే లేవు. బాగా క్వాలిటీ పిల్లలే ఇవన్నీ. మీకు ఎవరికన్నా బక్రీద్ పర్పస్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇవైతే సెట్ అవుతాయి. ఎందుకంటే ఇంకా ఒక ఏడు నెలలు ఉంది కాబట్టి, ఏడు నెలలు సారీ సారీ ఎనిమిది నెలల దాకా ఉంది కాబట్టి బక్రీద్కి ఆ టైంకి ఇవి మనకి పొల్లేసి రెడీగా వాటికైతే పండగకైతే వస్తాయి. ఇట్లా అవైతే బక్రీద్ బిన్నే సెట్ అవుతాయి. చిన్నవి సెట్ అవుతాయి కానీ అవి కొంచెం లేట్ ప్రాసెస్. ఇవైతే బాగా పెద్దవి కాబట్టి బిన్నే బాగా సెట్ అవుతాయి, మనకి ఏమీ ఇబ్బంది అయితే ఉండదు. ఇవైతే ఏమి వీటికైతే వ్యాక్సిన్ గీక్సిన్ కానీ అవసరం ఉండదు. బాగా మేత మేసి బాగా ఎదిగిండేవే కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు. మీకు ఎవరికన్నా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. అనవసరంగా టైంపాస్కి అయితే కాల్ చేయకండి ప్లీజ్. మీకు ఎన్ని కావాలన్నా ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు త్రీ మంత్స్ పిల్లలు, ఫోర్ మంత్స్ పిల్లలు, ఫైవ్ మంత్స్ పిల్లలు మీకు ఏవి కావాలన్నా మీరు చెప్తే దాన్ని బట్టి ఒక టూ డేస్ త్రీ డేస్లో మీకు అరేంజ్ చేసి ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఎన్ని కావాలన్నా మీరు ముందుగా చెప్పాలి. అప్పటికప్పుడు అయితే ఖచ్చితంగా ఉండవు. మీకు ముందుగా చెప్తే దాన్ని బట్టి మీకైతే నేను అరేంజ్ చేస్తాను. ఇప్పుడు బాపన్ పిల్లలు పట్టి చూపిస్తాను. అవి ఇవి చూడండి. దాంతో ఒక పిల్ల అయితే ఏ విధంగా ఉన్నాయి అనేసి అన్నీ ఇదే విధంగా క్వాలిటీ అయితే ఉన్నాయి. పిల్లలైతే ఇరవై ఇదే క్వాలిటీలోనే జంపు కానీ దూడం కానీ మీ ఇదైతే ముప్పై రెండు కేలు ముప్పై మూడు కేలు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇవి వచ్చి ఇప్పుడు పల్లా జాతి, ఇవి పల్లా జాతి పిల్లలు వచ్చేసరికి ఇవి పట్టి చూపిస్తాను మీకు ఎట్లా ఉన్నాయి ఏమి అనేసి. ఇవి కానీ మనకి బీర్లు గిర్లు బాగున్నాయి చూడొచ్చు. కాళ్ళు కానీ లింగాలు కానీ రెండింటికి ఫేస్ కానీ అంతా ఇవి పల్లా జాతి. ఇవి కొంచెము రేర్ బ్రీడు, కాస్ట్ కానీ కొంచెం ఎక్కువే చెప్తా ఉంటారు మనకి. ఇవైతే చూడొచ్చు ఎంత జంప్ ఉంది అనేసి. పిల్ల అయితే క్వాలిటీలో అయితే సూపర్గా ఉన్నాయి ఇవి. దీని లైవ్ వెయిట్ కానీ మనకి సుమారు మనకి ముప్పై ఇదైతే ముప్పై ఐదు కేలు పక్కా వస్తుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. Thank you for watching video.